అందరికీ హాయ్ అండి. నేను రాజమండ్రి వెళ్ళాను కదా రెండో రోజు ఉదయమే. ఇంకా అమ్మ పెద్దమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారు, అమ్మ కూడా అక్కడే ఉంది. ఇంకా సరే అని నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ సెంటర్ అండి, రోడ్డు మీద ఉంటుంది హౌస్ కూడాను. ఇంక ఇటు సైడ్ మొత్తం బస్సులు అవి వెళ్తూ ఉంటాయి అన్నమాట, బస్సులు కానీ అన్నీ సెంటర్ కదా. ఇంకా ఆదివారం కదా, ఈరోజు కొంచెం ఖాళీగా ఉందన్నమాట రోడ్డు అది. మార్నింగే ఒకటి పొద్దుట ఉదయమే. ఇంకా కిందన అయితే షాపులకి రెంట్లకి ఇచ్చేసారు పెద్దమ్మ వాళ్ళు. మామూలుగా కిరాణా షాప్ ఒకటి, మిషన్ ఒకటి, జిరాక్స్ అదే నెట్ షాప్ ఒకటి, ఇలాగా మొత్తం అన్ని షాపులు రెంట్కి ఇచ్చేసారు కిందనే. ఇంకా మేము ఇంకా టిఫిన్లు అవి చేసేసి బయటికి వెళ్తున్నాం. ఇంకా అమ్మ మార్కెట్కి వెళ్తుందంటే నేను కూడా వస్తాను అన్నాను. అందులో ఇక్కడ మార్కెట్ గట్టా వెళ్ళను కదండి, తెలియదు కదా నాకు. సరే నేను చూస్తానమ్మా మార్కెట్కి. ఆ వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే వదినతో పాటు వెళ్తాను మార్కెట్కి ఎప్పుడన్నా చూడడానికి. నాకు చూడడం ఇష్టమే అండి వెళ్ళడం, కానీ నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు, అమ్మ వాళ్ళ దగ్గర కూడా అలవాటు లేదు. కాకపోతే ఇంకా ఎలాగ అమ్మ వెళ్తుంది కదా చూద్దాం అన్నట్టు. ఇది టెంపుల్ మాట అండి, ఆంజనేయ స్వామి టెంపుల్లా ఉంది. ఇంకా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవ్వలేదు ఆటోలో కదా. ఇంకా ఇవన్నీ ఫ్రూట్ షాప్స్, ఫ్రూట్స్ అవి. ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి చూసారు, ఎండ ఎంత ఎక్కువ ఉందో. ఇక్కడ మటన్ షాప్ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ ఆగింది అమ్మ మాట్లాడుతుంది. సరే అని నేను ఈ లోపు అక్కడ కుక్క ఉంది కదా, మన కుక్కను చూస్తే ఇంకా ఆగుతామా, అస్సలు ఆగమండి, వీడియో తీస్తాం. కుక్కలు ఒకటి మొక్కలు ఒకటి అని. ఇక్కడ పాప చూసారు, ఈ పాప చూసి మాట్లాడుతుంది నవ్వుతాను. ఫిఫ్త్ చదువుతుందంటే అండి ఆ పాప, చాలా బాగా మాట్లాడుతుంది కూడాను. ఇంకా అక్కడి నుంచి మేము మార్కెట్కి వచ్చాం. ఇక్కడ మార్కెట్ చూసారా, విజయవాడలో ఎలా ఉందో అలాగే ఉంది మార్కెట్. ఇటు కూరికి వెళ్ళే రోడ్డు మాట అండి. ఈ వంకాయలు చూసారా, చాలా తక్కువ ఉన్నాయండి రేటు. కిలో 10 రూపాయలు అంట. పెద్ద పెద్ద వంకాయలు, తెల్ల వంకాయలు. ఇంకా టమాటాలు, దొండకాయ, అరటికాయలు ఇవి అమ్మ మార్కెట్లో కూరగాయలు తీసుకుంటుంది. సరే ఈ లోపు నేను వీడియో తీస్తున్నాను, కూరగాయలు కొంటుంది కదా అని. ఆ వంకాయలు మాత్రం భలే ఉన్నాయి. వంకాయలు చూడగానే నాకు లక్ష్మి గారు గుర్తొచ్చారండి. ఎందుకంటారా, లక్ష్మి గారికి వంకాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ కొత్తిమీర, పుదీనా, గోంగూర, తోటకూర అన్నీ. ఇంకా అమ్మ కొత్తిమీరను ఇంకా గోంగూర, తోటకూర ఇవి తీసుకుంది. అంటే వారానికి సరిపడా తీసేసుకుంటుంది, ఇంకా మళ్ళీ అస్తమానం రాకుండాను. అదండి పెద్దమ్మ వాళ్ళకు కూడా తీసుకుంటుంది. ఇంక ఇక్కడ కూరగాయలు అవి, అందులో మార్కెట్లోని గోంగూర చాలా తక్కువ ఉందండి రేటు కూడాను. మొక్క తోటకూర అంట, అది మంచి టేస్ట్ ఉంటుంది కదా. ఇంకా అవి తీసుకుంటే ఇంకా నేను ఇదిగోండి ఇక్కడ మార్కెట్లోనే టెంపుల్ ఉంది, వినాయకుడి టెంపుల్. అందులో టెంపుల్ కనిపించినా ఆగం కదా, ఇంకా అక్కడ కూడా వీడియో తీస్తాను చూపిద్దాం మీకని. అలా డోర్ వేసి ఉందండి, అందుకే క్లియర్గా కనిపించట్లేదని మళ్ళీ దగ్గరికి వెళ్ళి కొంచెం దండం పెట్టేసుకొని వినాయకుడికి ఇంకోండి ఇక్కడ తీస్తున్నాను. సరే కనిపించినంత మట్టి కనిపిస్తాడు కదా వినాయకుడు అని. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా చూపిస్తున్నా. ఫస్ట్ వెళ్ళేటప్పుడు తీయాల్సింది, కాకపోతే నేను మర్చిపోయాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇలా మార్కెట్ పని అయిపోయింది కదండి. ఇంకా అలాగా రిటర్న్ అవుతున్నాం, ఇంటికి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేదారిలో నరసింహస్వామి వారి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి వద్దామని, ఇదిగోండి ఇది చాలా పెద్ద టెంపుల్ అంట, ఇక్కడికే వద్దాం అనుకున్నాను. సాయంత్రం వచ్చే అదేండి తీర్థం ఏదో పండగ ఏదో జరుగుతుంది అక్కడ. అక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు. ఈవినింగ్ వద్దాం కదా అని అనుకుంటున్నాం. అనుకో ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట అది చేసిన తర్వాత అప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకొని బయలుదేరదాం కదా అని మాట్లాడుకుంటున్నామట. వీడియో తీయటానికి గట్టా ఉంటుంది కదా అంతా బాగా అని. అందులో మార్కెట్ కోటి వెళ్ళడం కదండి, నేను కొంచెం మనం ఎప్పుడు కొనేదేమి ఉండదు, చూడడం వరకేనండి. మార్కెట్కి వెళ్తే ఆ చూడడమే అలా చూస్తూ ఉంటాను. ఇది డీమార్ట్ అనుకుంటాను. డీమార్ట్ మన కాకినాడలో అయితే ఇంకా ఎక్కువ పెద్దదిగా ఉంటుంది లోపలంతా. ఇది పెద్దది అనుకుంటాను, లోపలికి నేను వెళ్ళలేదు కానీ చూడలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చూడాలి, మళ్ళీ వెళ్తాను కదా అప్పుడు చూస్తాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా వంట చేస్తున్నారు. నేనేమో గోంగూర ఇవన్నీ తీస్తున్నాను. ఇట్లకి అవి కవర్లో పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు కదా అని. వంకాయలు చూసారా, పచ్చిమిర్చి మాత్రం అరకిలో 100 రూపాయలు ఏంటండి, అంటే కిలో 20 రూపాయలు. కానీ పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు, ఇంకా టమాటాలు, వంకాయలు ఇలా కవర్లో నేనే పెట్టాను అట కూర్చొని ఖాళీగా ఉండేం చేస్తాను. ఈ పచ్చిమిర్చి మాత్రం నేను తీసుకొద్దాం ఇంటికని పక్కన పెట్టాను, నేను తీసుకున్నానండి, ఎందుకంటే మనకి కావాలి కదా. ఇంకా గోంగూర తోటకూరను చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర, మొక్క తోటకూర ఏంటండి ఇది, మంచి ఫ్రెష్గా ఉంది కదా సరే అని ఇది తీసుకొని అదే అండి కోస్తున్నాను, కోద్దాం కదా అని అక్కడ పెట్టాను. ఇంకా ఈ లోపు అమ్మ చెయ్యొద్దు అన్నది, అయినా సరే మనం ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు కదా. సరే అవన్నీ అయిపోయిన తర్వాత లంచ్ అది అయిపోయింది. సాయంత్రము 5 అయిందండి. అప్పుడు నేను ఇది కంబాల చెరువు పార్క్ అండి, బస్ స్టాండ్కి బయలుదేరాం. ఎందుకంటే రిటర్న్ అయిపోతున్నానండి కాకినాడ. సో మరుసటి రోజు వద్దాం అనుకున్నాను కానీ ఇంకా తను అర్జెంటుగా వచ్చేయమంటే ఇంకా బయలుదేరిపోయినప్పటికప్పుడు, లేకపోతే అక్కడ టెంపుల్లో అవన్నీ చూసుకుందాం కదా ఈవినింగ్. నాకు మా అత్త వాళ్ళ అమ్మాయి కూడా అక్కడే ఉందండి, వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాము. ఇంకొక పెద్దమ్మ ఉందండి, వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా అనుకోకుండా సడన్గా రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా అందుకే ఇంకా బయలుదేరి వస్తాను. కాకినాడలో ఎంటర్ అయిందండి బస్సు. ఇంకా కాకినాడలో అదేంటి కాకినాడ వచ్చేసింది. ఇంకా కాంప్లెక్స్కి దగ్గర ఉందన్నమాట అండి. నేను వచ్చేసరికి 7:30 అవుతుందండి. ఇంకా 5కి బయలుదేరాను కదా, 7 ఆ టైం అవుతుంది. ఇంకా తను వచ్చిన తర్వాత అదే నేను దిగిన తర్వాత ఫోన్ చేస్తే తను వచ్చి తీసుకువెళ్తారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగ ఉండాలని కోరుకుంటున్నాను కూడా, అలాగే ఉంటుంది కూడాను.
ఇంకా కాకినాడ ఇవన్నీ చూసారు షాపింగ్. మన కాకినాడలో అయితే చెప్పక్కర్లేదు, అన్నీ బాగుంటాయి కదా. ఇంకా కాంప్లెక్స్కి వచ్చేసింది బస్సు. ఇంకా నేను దిగి అప్పుడు మళ్ళీ తను వచ్చేసరికి ఎలా టైం పడుతుంది కదా అని కొద్దిగా వీడియో తీస్తున్నాను. ఇక్కడ నిలబడ్డానికి కానీ అక్కడ చందమామ ఉందండి, తీస్తే ఇంకా సరిగ్గా రాలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత గాజులు అవి పెద్దమ్మ ఇచ్చింది కదండి ఇవి, ఆ గాజులు ఇలా క్యాన్లో పెట్టారన్నమాట. అంటే పగిలిపోకుండా ఉంటాయని క్యాన్లో పెట్టింది. ఇంకా అవి తీస్తున్నాను మళ్ళీ మీకు చూపిద్దాం కదని. కానీ ఆ కరెక్ట్ సైజ్ అండి, నాకు కరెక్ట్గా సరిపోయినాయి కూడాను. కానీ చాలా నచ్చినాయి. ఇంకా అందులో పెద్దమ్మ తెచ్చింది కదా ఎంతో ఇష్టపడి. ఇంకా బొప్పాయి అండి, అమ్మ అదే బస్సులో తినమని ఇచ్చింది. ఇది సేమ్ ఆ స్వీటీకి తనకి. ఇదిగో చూసారా, స్వీటీ రెడీగా చూస్తుంది. బొప్పాయి అంటే మహా ఇష్టం కదా, ఇంకా దానికోసం ఇంకా అలా ఉండిపోయింది, పెట్టేదాకా ఊరుకోదు. ఇంకా దాన్ని బొబ్బాస్కాయ పెట్టేస్తే అది తినేస్తుంది. అదిగోండి చూసారా, చాలా ఇష్టం అండి దానికి బొబ్బాస్కాయ అంటే. ఎంత ఇష్టంగా తింటుంది అంటే అంత ఇష్టంగా తింటుంది. నేను ఎక్కడికైనా వెళ్తే ఏదైనా తీసుకొస్తాను కదా అని చూస్తుంది కదా, ఇంకా అందుకోసమని దానికోసం ఉంచాను నేను తినకుండా. వచ్చిన తర్వాత పెడితే తింటుంది. ఇంకా దానికి అన్నం కూడా పెట్టేయాలి అండి. అన్నం పెట్టేస్తే ఇంకా దాని పని అయిపోయినట్టే. ఇంకా టైర్డ్ ఒకటి అయిపోయాను కదా, ఇంకా రెస్ట్ తీసుకోవాలి అండి. ఇంకా ఉంటానండి. స్వీటీ ఎలా భోంచేసేస్తుంది. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.